నిన్న బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో, బీజేపీ ప్రభుత్వం దేశంలో కులగణనను ఆమోదిస్తూ క్యాబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. నిజంగా డెబ్బై ఆరు సంవత్సరాల ఇండిపెండెంట్ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఇక్కడున్న, నిజంగా చెప్పాలంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు, ముఖ్యంగా బీసీలకు ఈ దేశంలో సామాజిక న్యాయం జరగబోతుందని చెప్పి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా దీన్ని ఈ క్యాబినెట్ ఆమోదం చేయడానికి వాస్తవంగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ ఎవరైతే ఉన్నారో దేశవ్యాప్త ఉద్యమం చేయడం జరిగింది. ఈ దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలకు సామాజిక న్యాయం జరగట్లేదు, మరి ఈ ఇక్కడ ఉన్న ఆర్థిక సామాజిక వాటా జరగట్లేదు, రాజకీయంగా ఆర్థికంగా అన్ని రంగాల్లో వెనుకబడ్డ ప్రజలు ఉన్నారు ఈ దేశంలో. కాబట్టి వాళ్లకు సామాజిక న్యాయం జరగాలంటే ఖచ్చితంగా ఈ దేశంలో కులగణన జరగాలని చెప్పి దేశవ్యాప్త ఉద్యమం చేసినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. రాబోయే ఎన్నికల్లో కానీ భవిష్యత్తులో కానీ ఎవరైతే రాహుల్ గాంధీ చేస్తున్న సామాజిక ఉద్యమం ఏదైతే ఉందో, రాజ్యాంగాన్ని కాపాడండి, సామాజిక న్యాయాన్ని ఇంప్లిమెంటేషన్ చేయండి అని చేస్తున్న ఉద్యమం ఏదైతే ఉందో అది దేశవ్యాప్తంగా దేశంలో ఉన్న ముఖ్యంగా బీసీ ప్రజలు, ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా తన వైపు వెళ్ళడం జరుగుతుంది. రాహుల్ గాంధీ సామాజిక న్యాయం ఏం చెప్తున్నారో దాని గురించి ఆలోచించడం జరుగుతుంది. ఈ సందర్భంలో భవిష్యత్తులో ఒకవేళ ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా సామాజిక న్యాయం కావాలి, వార్డు మెంబర్ నుండి పార్లమెంటు వరకు అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతున్న ప్రజలు, ముఖ్యంగా బీసీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ న్యాయాన్ని భర్తీ చేయాలంటే ఖచ్చితంగా దేశంలో కులగణన జరగాలని చెప్పి దేశవ్యాప్త ఉద్యమం చేస్తూ ఉంటే ఆ ఉద్యమం వైపు ప్రజలందరూ మమేకమై వెళ్తున్నారన్న ఆలోచనతోని బీజేపీకి తప్పనిసరి పరిస్థితుల్లో మోడీ గారు తప్పనిసరి పరిస్థితుల్లో మరి ఈరోజు కులగణను మరి ఆమో క్యాబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. ఏదేమైనా ఈ దేశంలో సామాజిక న్యాయం జరగడం కోసం కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పక్షాన, ముఖ్యంగా బహుజనుల పక్షాన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పక్షాన ఉన్నదన్న సత్యాన్ని తెలుసుకున్నటువంటి ప్రజలు మరి ఆ వైపు ఒక ప్రవాహం లాగా కాంగ్రెస్ వైపు వెళ్తారనే ఆలోచనతో ఈరోజు బీజేపీ క్యాబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. ఏదేమైనా ఈ సందర్భంగా మేము బీజేపీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం. దాన్ని ఏ ఫార్మేట్లో ఇంప్లిమెంట్ చేస్తారు, ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారు అనేది క్లారిటీ ఇవ్వవలసిన అవసరం కూడా మరి ఆ క్యాబినెట్ హోదా క్యాబినెట్కు ఉంది, అట్లాగే మోడీ గారి పైన ఉందన్న ఉందన్న సత్యాన్ని వాళ్ళు గ్రహించి దాన్ని ఎట్లా చేస్తారు. ఉదాహరణకి ఏ రాహుల్ గాంధీ గారు సామాజిక న్యాయం జరగాలి, కుల జనగణన జరగాలని చెప్పి మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే మరి దాన్ని కులగణన ఒక శాస్త్రీయ పద్ధతిలో చేసి మరి భారతదేశానికి ఒక రోల్ మోడల్గా ఇచ్చినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు. కాబట్టి ఈ రోల్ మోడల్ని కూడా దేశమంతటా రాహుల్ గాంధీ గారు ప్రతి బహిరంగ సభలో ఒక మాట చెప్పడం జరుగుతుంది. ఏమని? మేము భవిష్యత్తులో అధికారంలోకి వస్తే మేము ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల్లో ఇంప్లిమెంటేషన్ చేస్తాం, ఒక తెలంగాణని రోల్ మోడల్గా తీసుకుని చెప్పడం జరిగింది. దీనికి భయపడ్డటువంటి బీజేపీ ఈరోజు ఎక్కడైతే ఈ ప్రజలందరూ తన వైపు వెళ్తారో భవిష్యత్తులో ఆదరణ మాకు ఎక్కడ తగ్గిపోతుందని భావించి అందులో భాగంగానే మరి బీసీల మీద నిజంగా వాస్తవంగా ప్రేమతో చేయలేదని మేము ఆలోచిస్తున్నాం. ఇది కాంగ్రెస్ ఉద్యమాలకి అట్లాగే రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటాలకి భయపడి మాత్రమే ఈరోజు క్యాబినెట్ ఆమోదించిందని మేము చెప్పడం జరుగుతుంది. అట్లాగే దీన్ని ప్రజలు కూడా ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే సామాజిక న్యాయం జరగాలని బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత, బా కాన్సీరామ్ గారి తర్వాత మొట్టమొదటిసారిగా దేశంలో మరి రాహుల్ గాంధీ గారే ఈ పేద ప్రజల పక్షాన ఉండి సామాజిక న్యాయం జరగాలని చెప్పి ఒక ఉద్యమం చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో కాంగ్రెస్ కూడా అధికారంలోకి వస్తే ఖచ్చితంగా తెలంగాణలో రోల్ మోడల్గా ఒక ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని అన్ని రంగాలలో ఎట్లయితే ఇస్తానని చెప్పారో అది చెప్పడం జరుగు జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు ఉండాలి. పేదల పక్షాన, ముఖ్యంగా బహుజనుల పక్షాన ఉండే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ప్రజలందరూ గ్రహించి రాహుల్ గాంధీ గారి వెంట నడవాలని పిలుపునిస్తున్నాం.